యేసు రక్తమే జయము జయము.
హలో,
అన్నా ఇది ఏదో రీల్ పెట్టిర్రు, మీరేనా అన్న?
ఏం రీల్ అది?
యేసు ప్రభుది ఏదో చరిత్ర, చనిపోయి లేచిండు అది ఇది అని.
యేసుక్రీస్తుకు ఆధారాలు ఉన్నాయనా? చారిత్రక ఆధారాలు ఉన్నాయనా? హలో,
అవునన్నా, దాని గురించి.
యేసుక్రీస్తుకి చారిత్రక ఆధారాలు ఉన్నాయని రీల్ పెట్టింది నేనే. కరుణాకర్ గాడికి కౌంటర్గా పెట్టా.
అవునా?
కరుణాకర్ గాడు ఎటువంటి ఆధారాలు లేవు అని అన్నాడు కదా, ఆ చారిత్రక ఆధారాలు రుజువులతోటి పెట్టాను నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేసి.
అవును, అదే అందుకనే కాల్ చేసి అడుగుతున్నా. చిన్నది, ఇప్పుడు పేపర్ కనిపెట్టింది ఎవరన్నా? ఏ
అయితే ఇప్పుడు ఏందంట పేపర్ కనిపెట్టిన దాని మీద
ముద్రించింది అది ఇది అన్నారు కదా, అప్పుడే పేపర్ లేని టైంలో
ముద్రించారా? ముద్రించారా?
వినన్నా, అప్పుడే తాళపత్ర పత్ర గ్రంథాల మీద ఏంటి ఆరు వేదాలు రాసిర్రు, తాళపత్ర గ్రంథాల మీద రాసిర్రు. ఎప్పుడో వెనకటినే అరుగుల మీద కూకొని బుధుడు, శుక్రుడు, శని అని అరుగుల మీద కూకొని పూజ అయ్యగారులు వాళ్ళు అంటారు కదా నాస్తికులు, వాళ్ళు వాళ్ళు అప్పట్లోనే ఏళ్ళ మీద లెక్క పెట్టేది. సూర్యుడు ఎంత దూరం ఉన్నాడని ఇక్కడ మన హనుమాన్ చాలీసాలో ఉన్నది.
హనుమాన్ చాలీసాలో ఏమన్నా ఉందా? ఎంత దూరంలో ఉన్నాడని ఉందా?
అది నువ్వు చదువు, నువ్వు చదివితే నీకు అర్థమవుతుంది.
నువ్వు చదవలేదా?
నేను చదివినా కాబట్టి నీకు, నువ్వు చదువు
అదే నువ్వు చదివితే చెప్పు. ఎన్ని నువ్వు చదివితే దాంట్లో రాసి ఉంటుందిగా ఎన్ని ఎంత దూరం.
ఒకటి అడుగుతా, ఇప్పుడు నువ్వు ఉన్నావు అన్న,
ఆహా, నువ్వు చె నువ్వు నువ్వు నేను అడిగిన దాన్ని చెప్పు, నువ్వు అది అన్నీ దాటేస్తావు. ఇప్పుడు సూర్యుడు ఎంత దూరంలో ఉన్నాడో అది హనుమాన్ చాలీసాలో రాసి ఉంది అన్నావు. అది ఎంత దూరం నువ్వు చదివాను అంటున్నావు, అది ఎంత దూరంలో ఉంది చెప్పు.
నువ్వు చదువు చదువు నువ్వు చదువు, నేను నేను బైబుల్ చదువుతా, నువ్వు చదువు, నీకు అర్థమైంది.
అయితే ఇప్పుడు నువ్వు చదవలేదన్నమాట, అది నువ్వు చెప్పేది అబద్ధం అనమాట.
అబద్ధం. ఇంకోటి అడుగుతా,
హనుమాన్ చాలీసాలో లేదనమాట నువ్వు చెప్పింది అట్టయితే.
సో మరి హనుమంతుడు సూర్యుని
నేను అడిగిన దాన్ని చెప్పు, నువ్వు పక్కకు దాటి వెళ్ళిపోబాక. ఇది ఇది క్లియర్ అయినా రెండో దానికి పోదాం.
సరే
హనుమాన్ చాలీసాలో సూర్యుడు భూమికి ఎంత దూరంలో ఉన్నాడో రాసి ఉందని మీరు చెప్పారు కదా, మీరు చదివాను అంటున్నారు కదా, అది ఎంత ఎంత దూరంలో ఉన్నారో చెప్పండి, తెలుసుకుంటే తప్పే ఉంది ఉన్నది చెప్పటానికి.
చెప్తా, ఇరవై ఎనిమిది కోట్ల అరవై నాలుగు వేల
ఇప్పుడు నీకు తెలిసిన విషయాన్ని చెప్పడానికి తప్పేందంటే చెప్పు, ఎంత దూరంలో ఉన్నాడు?
నేను ఎన్నో రాసి పెట్టినా అవి దొరుకుతలేదు. ఇరవై ఎనిమిది కోట్ల
ఏంటిది
ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై ఎనిమిది కోట్ల ఆగాగు చూసి చెప్తాను, దొరుకుతుంది కదా.
నెట్లో చూసావా? నెట్లో చూసి చెప్పు చెప్పు.
నెట్లోనే చూసిన. సరే మీరు నెట్లో అంటారు. ఇప్పుడు నేను
హనుమాన్ చాలీసా చదువు ఒకసారి, ఆ శ్లోకం కూడా చదివి ఎంత దూరంలో ఉందో చెప్పు నాకు.
అన్న మీ బైబులే మీ నేను మొత్తం చదివిన, బైబుల్ మొత్తం చదివి
అదే ఇప్పుడు బైబిల్ చదివావు కదా, నేను అడుగుతుంది హనుమాన్ చాలీసా గురించి, బైబిల్ గురించి కాదు. బైబిల్ గురించి అడగాల్సి వస్తే అడుగుతా, ఇప్పుడు అది కాదు. హనుమాన్ చాలీసా గురించి నువ్వు మాట్లాడావు కాబట్టి దాని గురించి అడుగుతున్నా, చెప్పు.
పెట్టినా నేను నువ్వు పెట్టిన దానికి నేను కౌంటర్ ఇస్తున్నా, ఆయన దాకా అవసరం లేదు, నేను నీకు కౌంటర్ ఇస్తున్నా.
అది ఇవ్వలేదు, నువ్వు ఏం కౌంటర్ ఇచ్చావు దాంట్లో? పేపర్ గురించి మాట్లాడావు, వింటున్నా, చెబుతున్నా నేను.
నేను ఇస్తే
పేపర్ గురించి మాట్లాడావు, ఆ రోజుల్లో పేపర్ లేదు కాబట్టి వాళ్ళు రాయలేదు, నువ్వు చెప్పేది కరెక్ట్ కాదనే కదా నీ ఉద్దేశం.
నువ్వు ఒక గొర్రె. ఇంకొకటి ఇంకొకటి అడుగుతా,
ఇను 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 దానికి కానీ దానికి నన్ను ఆన్సర్ చెప్పనివా?
ఫైనల్ ఒకటి అడుగుతా.
దానికి ఆన్సర్ చెప్పనివా నన్ను? నువ్వు తర్వాత అడుగుతుని. నువ్వు నువ్వు ప్రశ్న రేజ్ చేసావు, ఏంది?
లేదు లేదు
నేనేం చెప్పాను?
నువ్వు చెప్పి
ఫ్లేవియస్ జోసిఫస్ అనేటువంటి ఆయన యేసుక్రీస్తు గురించి.
నేను ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నా.
అరే ఇనవయ్యా, నువ్వు అడిగిన దానికి నేను చెప్తున్నా ఇను.
నేను ఒకటే క్వశ్చన్ కాదు, నేను ఒక క్వశ్చన్
పేపర్ లేదన్నావు ఆ రోజుల్లో, దానికి ఆన్సర్ చెబుతున్నా ఇను, ఉందో లేదో. పేపరు లేదన్నావు నువ్వు, నేను దానికి ఆన్సర్ చెబుతున్నా, వినరాదు కాసేపు.
ఇంకా
ఎందుకు నీకు టెన్షన్ ఎందుకు?
టెన్షన్ కాదు, నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
మరేంది ఒకటి ఒకటి అవ్వకుండా మళ్ళీ ఇంకో దానికి వెళ్ళిపోతావు ఎందుకు? ఇప్పుడు నువ్వు ఒక ప్రశ్న అడిగావు, దానికి నన్ను నా దగ్గర నుంచి ఆన్సర్ తీసుకోవా?
సరే చెప్పు చెప్పు.
నువ్వు ప్రశ్న అడగడానికి నాకు ఫోన్ చేసావా? ఆన్సర్ తెలుసుకోవడానికి కదా.
ఆన్సర్ తెలుసుకోవడానికి తెలుసుకో.
మరి అలాంటప్పుడు నువ్వు ప్రశ్న అడిగావు, దానికి ఆన్సర్ తెలుసుకో చెబుతున్నా. నువ్వు నువ్వు ఫ్లే ఫ్లేవియస్ జోసిఫస్ అనేటువంటి ఆయన మొదటి మొదటి శతాబ్దపు చరిత్రకారుడు యేసుక్రీస్తు గురించి క్లియర్గా రాశాడు.
ఎవరు రాసారు?
యేసుక్రీస్తు గురించి ఫ్లేవియస్ జోసిఫస్ అనేటువంటి ఆయన మొదటి శతాబ్దపు చరిత్రకారుడు, చరిత్రకారుడు ఆయన, క్రిస్టియన్ కాదు.
సరే నేను రెండు క్వశ్చన్, నేను ఒకటే క్వశ్చన్.
ఆయన క్రిస్టియన్ కాదు, మొదటి శతాబ్దపు చరిత్రకారుడు. అయితే ఆ కాలంలో దానికంటే ముందే పాత నిబంధన రాయబడి ఉంది.
ఏమని
యేసుక్రీస్తు పుట్టక ముందే పూర్వ క్రీస్తు పూర్వంలోనే పాత నిబంధన ఓల్డ్ టెస్టిమెంట్ అనేది రాయబడి ఉంది. అయితే ఎక్కడ రాశారు వీళ్ళంతా? పేపర్ మీద రాశారని నేను చెప్పానా నీకు? పేపర్ మీద ముద్రించారు, పేపర్ మీద రాశారని నేను చెప్పానా నీకు ఆ వీడియోలో?
ఏడ రాసిర్రు? ఏడ రాసిర్రు? పేపరు అప్పట్లో లేనే లేదు. పేపర్ ఎక్కడ
నేను నేను పేపర్ అని చెప్పాను నీతోటి. అంటే ఆ రోజుల్లో ఏ ఎక్కడ రాసేవాళ్ళు నీకు తెలియదు, నీకు నాలెడ్జ్ లేదు, నీ నీకు దానికి సంబంధించి ఏమీ తెలియదు.
సరే ఎక్కడ రాసిర్రు? కాదు ఎక్కడ రాసిర్రు? ఎక్కడ రాసిర్రు?
దాని దేని మీద రాసేవాళ్ళు చెబుతున్నా నేను. పపైరస్ అనేటువంటి ప్యాపిరస్ అని పపైరస్ అని పిలుస్తారు. ఒక చెట్టు ఉంటుంది ఆ ప్రాంతంలో పెరిగేటువంటి చెట్టు. ఆ చెట్టు యొక్క బెరడుని తీసుకొని వినండి, ఇను మధ్యలో అడ్డం తగిలితే మామూలుగా ఉండదు నీకు. ఇను, నువ్వు నీకు తెలియనప్పుడు చెప్పేది ఇను, నువ్వు తర్వాత చెక్ చేసుకో ఒకసారి, అర్థమైంది. నీకు తెలియని విషయాన్ని తెలుసుకోండి మీరు ముందు, వాదించడానికి కాదు.
నేను ఎట్లా పెట్టి
వాదిస్తే జ్ఞానం రాదు, తెలుసుకుంటే వచ్చింది. ఇప్పుడు నా తెలియని విషయాలు ఏదైనా ఉంటే నీ దగ్గర ఉంటే నేను నేర్చుకుంటా. ఆడు మతోన్మాదా లేకపోతే హిందువా లేదా ఇంకొకటి అనేది నేను చూడను. నా తెలియని విషయం వాడి దగ్గర ఉంది, నేను నేర్చుకున్నాను ఆలోచన నాకు ఉంటుంది. అలాంటి భావన మీకు ఎందుకు ఉండదు?
ఇప్పుడు నీకు తెలియలేదు ఒక విషయం, పేపర్ అనేది ఆ రోజుల్లో లేదు, కానీ వీళ్ళు దేని మీద రాశారు అనేది ఒక డౌట్ నీకుంది, దాని గురించి తెలుసుకోవా నువ్వు? ప్యా ప్యాపిరస్ అనేటువంటి ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు యొక్క బెరడు మీద ఆ రోజుల్లో వాళ్ళు రాసేవాళ్ళు అనమాట, గ్రంథాలు రాసేవాళ్ళు.
కరెక్ట్ చెప్పినావు.
అర్థమైందా? పాత నిబంధనలో ఉన్నటువంటి అనేక గ్రంథాలన్నీ కూడా ఆ దాని మీద రాసినటువంటి, ఆ రోజుల్లో వాడినటువంటిది మనం ఇప్పుడు ఏదైతే పేపర్ లాగా వాడుతున్నామో వాళ్ళకి ఆ రోజుల్లో అది పేపరు, వాటి మీద చెట్టు బెరళ్ళ మీద రాసేవాళ్ళు. ఆ విధంగా వాటి మీద రాసినటువంటి మాన్యువల్ స్క్రిప్ట్స్ ఇప్పటికీ ఉన్నాయి, ఇప్పటికీ కూడా మ్యూజియంలో ఉన్నాయి, కనపడుతున్నాయి, కళ్ళకు కనపడుతున్నాయి మాన్యువల్ స్క్రిప్ట్స్.
చెట్టు బెరడు మీద
అంటే మనుషుల చేత రాయబడినటువంటివి అవి. ఇప్పటికీ కూడా మ్యూజియంలో ఈజిప్ట్లో కానీ, యెరూషలేములో కానీ, అలాగే లండన్ మ్యూజియంలో కానీ వాళ్ళు రాసినటువంటి అవన్నీ ఇప్పటికీ మనం చూడవచ్చు.
చెట్టు బెరడు అన్న లండన్
కానీ నువ్వు చెబుతున్నటువంటి మా వాళ్ళు మా బ్రాహ్మణులు లేకపోతే ఋషులు తాళపత్ర గ్రంథాల మీద రాశారు, మహాజ్ఞానాన్ని రాశారని చెబుతున్నావు కదా. మీ వాళ్ళు రాసినటువంటి మహాజ్ఞానం చెబుతున్నా నేను.
అవును.
మీ వాళ్ళు రాసినటువంటి మహాజ్ఞానం ఏంటంటే భూమిని నాలుగు ఏనుగులు మోస్తున్నాయి భుజాల మీద పెట్టుకొని, భూమి కదలట్లా, భూమి కదలట్లా, భూమిని నాలుగు ఏనుగులు భుజాల మీద పెట్టుకొని మోస్తున్నాయి.
ఎవరు చెప్పారన్న?
అవి ఆ ఏనుగులకి ఆ ఏనుగులకి ఎప్పుడన్నా అలుపు వచ్చినప్పుడు లేదా మెడ నొప్పి పుట్టినప్పుడు కొద్దిగా అటు ఇటు కదిలేస్తాయి తలకాయని, అప్పుడు భూకంపాలు వస్తాయి.
ఎవరు చెప్పారు?
అలా భూకంపాలు వస్తాయి. అంతేగాని భూమి తిరగట్లా, భూమిని నాలుగు ఏనుగులు మోస్తున్నాయి భుజాల మీద పెట్టుకొని. అది మీ వాళ్ళు రాసిన జ్ఞానం. తర్వాత భూమిని ఆది చేసినటువంటి పాము నెత్తి మీద పెట్టుకొని మోస్తుంది.
ఏ గ్రంథంలో ఉందా?
దానికి నిద్ర దానికి నిద్ర వచ్చినప్పుడు, మత్తు కలిగినప్పుడు కళ్ళు మూతలు పడతా ఒకసారి ఆవలిచ్చింది అది ఆది చేసినటువంటి పాము.
ఎవరు చెప్పారు?
ఆవలించినప్పుడు భూమి అటు ఇటు పక్కకు కొరికి భూకంపాలు వస్తున్నాయి.
ఏ గ్రంథంలో రాసిన?
ఏంది రాహు, నేను చెబుతున్నా రెఫరెన్సులు చెబుతారు చూసుకో కావాలంటే, చివరిలో చెబుతా ఇను.
అదే ఏ గ్రంథంలో రాసిన?
తర్వాత రాహు కేతు అనేటువంటి పాములు సూర్యుడిని చంద్రుడిని మింగుతున్నాయి. సూర్యుడిని మింగినప్పుడేమో సూర్యగ్రహణం వస్తుంది, చంద్రుడిని మింగినప్పుడేమో చంద్రగ్రహణం వస్తున్నాయి. ఏది చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఏర్పడటానికి కారణం ఏంటంటే రాహు కేతు అనేటువంటి పాములు వచ్చి మింగుతూ ఉండే వాటిని. ఇది మీ వాళ్ళ జ్ఞానం, మహాజ్ఞానం ఇది.
ఒక
భూమి తిరగట్లేదని చాలా స్పష్టంగా రాసింది మీ గ్రంథాల్లో, చాలా స్పష్టంగా రాసింది, భూమి స్థిరంగా ఉంది తిరగట్లేదని.
ఏ ఏ గ్రంథంలో? ఏ గ్రంథం గ్రంథం పేరు?
వాటిని మోసి వాటిని ఏనుగులు మోస్తున్నాయి, పాములు మోస్తున్నాయి అని మీ వాళ్ళు మహాజ్ఞానాన్ని నూరిపోశారు కదా, అది మీ వాళ్ళు నూరిపోసిన మహాజ్ఞానం.
ఏ గ్రంథం?
ఇంకొకటి, మీరు రాసిన వాటికి మాన్యువల్ స్క్రిప్ట్స్, ఒరిజినల్ స్క్రిప్ట్స్ ఇప్పటి వరకు లేవు.
ఏ గ్రంథం
అసలు ఎవడో దీనికి ప్రారంభం ఎవడో, ఎక్కడి నుంచి వచ్చింది ఆ పురాతనమైనటువంటి మాన్యువల్ స్క్రిప్ట్స్ అనేవి ఇప్పటికీ లేవు మీ దానికి. ఇంకొకటి చెబుతున్నా నేను, నువ్వు నమ్ముతున్నటువంటి మతం ఏదైతే ఉందో ఆ మతానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో రాసినటువంటి అన్నీ కూడా నిజమని నమ్మటానికి ఎటువంటి చారిత్రక ఆధారాలు కానీ ఆర్కియాలజీ ఎవిడెన్స్ కానీ ఒక్కటి కూడా లేదు.
చూపిస్తా, నేను చూపిస్తా.
చెప్పు ఏంటిదో చెప్పు. చారిత్రక ఆధారం కానీ ఆర్కియాలజీ ఎవిడెన్స్ కానీ ఒకటి చెప్పు నాకు ఇప్పుడు.
వంద చూపిస్తా.
ఒక్కటి చెప్పు చాలు నాకు, మొన్న వందొద్దు. ఇదిగో మా గ్రంథంలో పలానా విషయం రాసి ఉంది, దీనికి సంబంధించినటువంటి ఆర్కియాలజీ ఎవిడెన్స్ ఇది, చారిత్రక ఆధారం ఇది అని చెప్పి ఒకటి చూపించు.
ద్వారక ద్వారక
ద్వారకాలో ఏముంది?
సముద్రం లోపట,
ద్వారకాలో సముద్రం ఉంది, లేదని ఎవడన్నాడు?
అందులో లోపట పోయి కృష్ణుడు సృష్టించిన నగరం ఉన్నది. అది ఒక్కటి దొరకకపోతే
అన్ని దొంగ దొంగ మాటలు, దొంగ కథ, అదంతా మోసం చేస్తున్నారు జనాలు.
సరే, అది సరే, అది కూడా సరే,
మీరు ఎవరు ఎవరు పరిశోధన చేసిన వాళ్ళు ఎవరు, బయటికి చెప్పిన వాళ్ళు ఎవరు? ఇలా ఉంది లోపల నగరం ఉందని చెప్పి ఎవరు పరిశోధన చేసింది చెప్పు నాకు.
అది కూడా దొంగ నగరం, దొంగ నగరం నేను ఒప్పుకుంటా. మరి ఒకసారి నువ్వు మ్యాప్ ఓపెన్ చేస్తావా అన్న?
ఏం మ్యాపు?
మన గూగుల్ మ్యాప్
నే నాకు ఇవన్నీ వద్దు. అక్కడ పరిశోధన చేసి చెప్పిన వాళ్ళు ఎవరు నాకు చెప్పు. లోపల కృష్ణుడు కృష్ణుడు కట్టిన నగరం ఉంది లోపల అని చెప్పి ఎవరు పరిశోధన చేశారు, ఎప్పుడు వాళ్ళు ఏం చెప్పారు చెప్పు నాకు.
డైరెక్ట్ మ్యాప్ చూపిస్తా అంటున్నా.
ఆ పరిశోధన చేసిన వాళ్ళ బృందం పేరు చెప్పు నాకు, ఆ సైంటిస్ట్ పేరు చెప్పు.
సైంటిస్టుల పేర్లు అవన్నీ నేను గుర్తుపెట్టుకునేంత ఓపిక
మరి నువ్వు నీకు ఎట్ట తెలిసిందా ఎవరు చూడకుండా లోపల నగరం ఉందని? ఇప్పుడు లోపల నగరం ఉందా లేదా ఇంకొకటి ఉందా ఏముందనేది నీకు ఎవరు చెప్పాడు?
నీకు లేదు ఉన్నది మామూలుగా పేపర్లు వస్తున్నాయి.
అదే ఉందని నువ్వు చెబితే ఎట్లా సరిపోద్ది? నువ్వు వెళ్ళి చూసి వచ్చావా?
సరే అది కూడా వదిలేద్దాం.
చూసి చూసి వచ్చిన వాళ్ళు చెప్పాలి కదా. ఎవరు చూసి వచ్చారు? ఎవడన్నా ఓ సైంటిస్ట్ పరిశోధన చేశాడా దాని మీద?
చాలా మంది చూసొచ్చిర్రు, చూసిర్రు, నీ కళ్ళకు అవుపియలేదేమో, నువ్వు చూడలేదేమో.
ఎవరు?
ఇంకోటి చెప్తాను, నీ కళ్ళకు ఇప్పుడే నీకు చూపిస్తా, ఇప్పుడే చూపిస్తా, చూస్తావా?
నాకు ఇవన్నీ వద్దు. ఎవరు పరిశోధన చేశారు?
చూస్తావా? నేను అడిగింది చెప్పు, చూస్తావా?
నువ్వు వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చేటటువంటి అట్టాటివన్నీ తీసుకొని నాకు కథలు చెప్పొద్దు. నేను పది సంవత్సరాల నుంచి వీటన్నిటి మీద మీలాంటి వాళ్ళతో చాలా మందితో అమాయకులు ఈ మాటలు నేను విన్నానులే, కానీ ఎవడు పరిశోధన చేశాడు చెప్పు నాకు, వాళ్ళ పేరు చెప్పు.
సరే కాదయ్యా, ఇప్పుడు చూస్తావా? ఇప్పుడు చూస్తావా? ఇప్పుడు చూస్తావా? ఇప్పుడు చూస్తావా? ఇప్పుడు చూస్తావా? నీ ఫోన్ నువ్వే, నీ ఫోన్ నీకే చూపిస్తా.
లోపల వెళ్ళి పరిశోధన చేసిన వాళ్ళ పేర్లు చెప్పు అంటున్నా నేను అనేది. ఏ సైంటిస్ట్ పోయాడు?
నీకు నేను అంతా చదువుకోలే దాని గురించి, ఉన్నది అది పక్కన పెట్టి, అది కూడా పక్కన పెట్టేసి నువ్వు చూస్తావా?
నువ్వు చదవాలా? నేను చదివే నేను. దాని మీద ఒక దాని మీద ఒక పుస్తకమే రాశారు, దాని మీద ఒక పుస్తకమే రాశాడు పరిశోధన చేసినటువంటి వాళ్ళు.
నువ్వు చూస్తావా?
నేను చదువుతున్నా, తెలియని విషయం తెలుసుకో.
శంకర్ గారు, శంకర్ గారు, విను విను
అటల్ బిహారీ అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నప్పుడు, గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బెంగళూరు నుంచి సైంటిస్ట్ ఒక ఆయన సైంటిస్ట్ ఒక ఆయన కొంతమంది బృందంతో వెళ్ళి లోపలంతా పరిశోధన చేశాడు. పరిశోధన చేస్తే అక్కడ ఏమి కూడా అక్కడ ఏమి కూడా కృష్ణుడికి సంబంధించిన ఆధారాలు కానీ, లేదంటే మీ మహాభారతం భాగవతాల్లో రాసినటువంటి ఆ విషయాలు కానీ ఏది ఒక్కటి కూడా కనపడలా.
అటల్ బిహారీ వాజ్పేయి
అక్కడ దొరికిన వాళ్ళు బయటికి తీసిన ఏంటి అంటే గుండ్రాళ్ళు, ఆ ఓడలను నిలబెట్టేటటువంటి లంగర్లు, ఈ మట్టి మశానం తీసుకొని వచ్చారు తప్ప ఒక్క చిన్న ఎవిడెన్స్ ఆధారం కూడా దొరకల. దాదాపు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వెతికారు. కొన్ని ఇను ఇను నేను చెబుతున్నా, నీకు తెలియకపోతే చెబుతున్నా, ఇను కావాలి సెర్చ్ చేసుకో ఒకసారి.
వాట్సాప్ వాట్సాప్ నేను పంపిస్తాను నీకు అన్ని
లోపల కొన్ని కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధాగా ఖర్చు పెట్టి లోపలంతా పరిశోధన చేశారు. ఏది అటల్ బిహారీ వాజ్పేయి తెలుసుగా, బీజేపీ పార్టీ చెందిన వ్యక్తి. ఆయన ప్రధానమంత్రిగా ఉన్న టైంలో పర్టికులర్గా ఆ పరిశోధన చేసిన వాడు కృష్ణుడు భక్తుడే. మొత్తం ఒక బృందాన్ని తీసుకెళ్లి పరిశోధన చేశాడు. తర్వాత ఆ ఫోటోలతో సహా పుస్తకాన్ని రాశాడు. ఆ ఫోటోలు కూడా నేను చాలాసార్లు నా వీడియోల్లో పెట్టాను.
సరే
ఆ సైంటిస్టు లోపల పరిశోధన చేశాడు. ఏ తిరిగినటువంటి లోపల తీసిన ఫోటోలు మొత్తం ఏ బయటికి తీసినటువంటివి, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టేట్మెంటు మొత్తం కూడా నేను వీడియోలో పెట్టాను.
గురు
చాలా వీడియోల్లో చూడు ఒకసారి.
నాకు నాకు వాట్సాప్ చేయి
అక్కడ దొ అక్కడ వాళ్ళు ఆడ దొరికినటువంటి వస్తువులు క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితానికి మించి లేవయి. పదిహేను వందల సంవత్సరాల లోపు ఉన్నటువంటివి అవన్నీ కూడా అంతకుముందు సంబంధించినటువంటి ఏవి కూడా అక్కడ ఏవి దొరకల. అంటే మీ కృష్ణుడు మీ కృష్ణుడు క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరంలో అక్కడ మరి ఏదైనా కట్టి ఉంటేనో లేదా వాళ్ళకి సంబంధించిన ఒకే ఒకే ఆధారం కూడా ఎందుకు దొరకలేదు?
గురు గురు గురు
ఒక ఎవిడెన్స్ కూడా ఎందుకు దొరకలేదు?
నేను
దాంట్లో ద్వారకా ఉంది, లోపల మునిగిపోయిందని చెప్పి మీరు మీరు హైందవ సహోదరులకు దొంగ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారు మీరు. అక్కడ సైంటిస్టులు పరిశోధన చేశారు, నీకు ఆ విషయం కూడా తెలీదు.
ఇగో నేను పంపిస్తా, పంపిస్తా, నేను పంపిస్తా గురు, నేను వాట్సాప్లో పంపిస్తా.
వాళ్ళు పెద్ద పుస్తకం కూడా రాశారు, ఆ విషయం కూడా నీకు తెలీదు. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చేటటువంటి ఈ కల్పిత కథలో, ఈ కల్పిత బొమ్మలో ఏదైతే గీసారో అవన్నీ పట్టుకొని వచ్చి ద్వారకాలు అది ఉంది ఇది ఉందని కథలు చెప్తావు నువ్వు నాకు.
ఏ అదంతా కాదు గురు, నేను డైరెక్ట్.
నువ్వు ముందు పరిశోధన చేయండి, చరిత్ర చదవండి.
సరే సరే గురు, సరే గురు, నీ పేరేం పేరు?
అక్కడ పరిశోధన చేసినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఏందనేది రీసెర్చ్ చేయండి.
శివస్వామి సారు, సాంబశివ స్వామి.
ఆడ ఏ ఒక్క ఒక్క నగరం కానీ ఒక చిన్న ఏది కూడా మీ గ్రంథాల్లో రాయబడినట్టు ఏది లేదు.
వంద చూపిస్తాను, వంద చూపిస్తా,
దాంట్లో దాంట్లో దొరికినాయని గుండ్రాళ్ళు, మట్టి, మశానం అన్నీ ఉన్నాయి. ఆ లంగర్లు వంగర్లు కనపడ్డాయి.
వంద చూపిస్తా,
అవి కూడా ఏంటి క్రీస్తుపూర్వం పదిహేనవ శతాబ్దం నాటికి సంబంధించినటువంటి వస్తువులే తప్ప అంత ముందు కాలానికి చెందినటువంటిది ఏది ఒక్కటి కూడా అక్కడ దొరకలా. కొన్ని సంవత్సరాల పాటు లోపలలోకి వెళ్ళి సముద్ర గర్భాల్లోకి వెళ్ళి పరిశోధన చేసి వచ్చారు.
నేను చూపిస్తా, నేను వంద చూపిస్తా అంటున్నా.
నువ్వు అక్కడ అరే నువ్వు చెప్పేది ఏది లేదు కదా, రుజువు లేదు కదా. నువ్వు పోయి వచ్చిన వాళ్ళు చెబుతున్నారు గవర్నమెంటు, ఇండియన్ గవర్నమెంటు లోపల సైంటిస్టులను పంపించి పరిశోధన చేసి ఏమి లేదని చెప్తే నువ్వు నేను వంద చూపిస్తానంటావు.
చూపిస్తా. సరే,
నీకు పిచ్చా లేదా మెంటలా? నాకు అర్థం కావట్లేదు.
నువ్వు వింటలేవు కదా. నేను పది నిమిషాలు
మెంటల్ మత ఉన్మాదం మత ఉన్మాదం అనేది బాగా వంట పట్టింది మీకు.
నాకు మతోన్మాదం
కొవ్వు పట్టినట్టుగా, ఒంటికి కనుక కొవ్వు పట్టినట్టుగా మీ మెదళ్ళకు బాగా ఉన్మాదం అంటకపోయింది. అంటకపోయి సత్యాన్ని తెలుసుకునే స్థితిలో మీరు లేరు. ఎవడన్నా చెబితే వినే స్థితిలో లేరు. కనీసం పరిశోధన అన్నా చేయరు. మీ మతం మీదే.
నేను
వాట్సాప్ యూనివర్సిటీలో, యూట్యూబ్లో వచ్చే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు పోయి పెట్టినటువంటి కొన్ని అవన్నీ కూడా ఉండాలా, ఆ కల్పితాలు అబద్ధాలు అన్నీ కూడా ప్రచారం చేస్తుంటారు. మా మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు కథలు చెబితే అట్ట అమాయకుల దగ్గర చెప్పి వింటారు. ఇప్పుడు మేము వాటి మీద రీసెర్చ్ చేస్తున్న వాళ్ళం, పరిశోధన చేస్తున్న వాళ్ళం. అటు హిందూ గ్రంథాల గురించి కానీ చరిత్ర గురించి కానీ పది సంవత్సరాల నుంచి వాటి మీద పరిశోధన చేసిన వాళ్ళం మేము.
గురు
అన్ని ఆధారాలు రుజువులు మా దగ్గర ఉన్నాయి.
నేను చూపిస్తా.
నిన్ను సమస్యలు కూడా నేను చూపించగలను.
ఆ చెప్పు మరి, రుజువు చూపి, రుజువు చూపి ఏంటిదో చెప్పు నాకేంటో చెప్పు.
సరే, నీకు
నువ్వు చదివి చెప్పు, ఏం కనపడింది అక్కడ, ఏం కనపడిందో చెప్పు నాకు దాంట్లో.
విను. మీ పేరేం పేరు? మీ పేరేం పేరు?
నా పేరు సాంబశివరావు.
మీ డాడీ పేరు? మీ డాడీ పేరు?
మీ తాత పేరు ఏం పేరు?
నేను అడిగింది చెప్పు గురు.
నేను అడిగింది నువ్వు చెప్పు గురు. నువ్వు నువ్వు అడిగితే నేను చెప్పాలి అయింది అన్నీ. ఒకటి చెప్పా, ఒక ప్రశ్న అడిగావు, సమాధానం చెప్పా.
నాకు బైబిల్,
మీ తాత పేరు ఏం చెప్పు.
మా తాత పేరు గురువయ్య, వాళ్ళ తాత పేరు వెంకటయ్య, వాళ్ళ తాత పేరు పోచయ్య, వాళ్ళ తాత పేరు వెంకట వెంకటయ్య, వాళ్ళ తాత పేరు ఇంకోటి. నాకు దగ్గర దగ్గర నాలుగు తరాలు ఐదు తరాలు తెలుసు. ఒక మనిషి
మా తాత పేరు నేను చెబుతున్నా అట్టయితే నువ్వు అడిగి నువ్వు అడిగే చెబుతున్నా నేను.
నేను చెప్పినాక నువ్వు చెప్పు. ఒక మనిషి సగటున జీవించడానికి గురు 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 అది పక్క పెట్టేసాను.
చెప్పు అట్టయితే. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు అది ద్వారకాలో ద్వారకాల కృష్ణుడు సంబంధించిన ఆధారాలు ఇయ్యనా నువ్వు చెప్పేది? ద్వారకాల కృష్ణుడు సంబంధించిన ఆధారాలు అంటే ఇయ్యనా?
సరే గురు, నేను చెప్పేది విను గురు, గురు గురు గురు, ఓ గురు విను, నేను చెప్పేది నీ నాలుగు ఐదు తరాలు తెలుసు
మీ తాత పేరు మీ ముత్తాత పేరేనా? ఓ గురు, ఆహా, ఇప్పుడు ద్వారకాల ఆధారాలు ఇలా వెయ్యి చూపిస్తానన్నావు, వంద చూపిస్తా అన్నావు. నువ్వు మళ్ళీ మీ తాత పేరు ఏం పేరు, మీ ముత్తాత పేరు ఏం పేరు, టాపిక్ డైవర్ట్ చేయొద్దు అంటున్నా నేను అనేది అది.
గురు, విను
ఇప్పుడు మీ తాత మా తాత గురించి మాట్లాడుకోవాలంటే ఆ టాపిక్ మాట్లాడుకుందాం, ఆ టాపిక్ సపరేట్గా మాట్లాడుకుందాం.
విను గురు, నేను చెప్పేది గురు. ఏ గురు, ఇట్లా మాట్లాడితే వన్ సైడ్ లెక్క మాట్లాడకు. ఇది ఫోను, ఫోన్ మీద మాట్లాడుతున్నా, చిల్లర విషయాలలో చెప్పేసి
కానీ ఇప్పుడు ఇప్పుడు నువ్వు టాపిక్ టాపిక్ ఎందుకు డైవర్ట్ చేస్తున్నావు నువ్వు?
ఏం లేదు. నేను చెప్పినాక నువ్వు చెప్పు, మళ్ళీ అన్నకే వెళ్ళిపోతాం టాపిక్.
ఆ టాపిక్ డైవర్ట్ చేయబాక. ఇప్పుడు ద్వారకా అన్నావు, కృష్ణుడు అన్నావు, దాని గురించి చెప్పు, ఆధారం ఏదో చూపిస్తా అన్నావు.
మాట్లాడినావా, నువ్వేం చేసినావా, నాకు అవన్నీ అవసరం లేదు. నేను చెప్పింది నువ్వు విను అంతే.
నువ్వు చెప్పేది నువ్వు నువ్వు దొంగ మాటలు అబద్ధాలు చెబుతూ నేను ఎట్టంటాను?
అనుకున్నా నేను అడిగింది నీ షెడ్ గురించి అడుగుతున్నా, షెడ్ గురించి అడుగుతున్నా.
ఇప్పుడు దా చెప్పావు కదా ద్వారకాల ద్వారకాల ఏంటి కృష్ణుడు మాకు చారిత్రక ఆధారాలు ఉన్నాయి, ఆర్కియాలజీ ఎవిడెన్స్ ఉన్నాయని దొంగ మాటలు చెబుతున్నావు కదా, నేను ఎట్టంటాను? నువ్వు దొంగ మాటలు అబద్ధాలు చెబుతూ నేను ఎట్టంటానయా?
నువ్వు అదంతా కాదు, నీకు
నువ్వు నువ్వేమన్నా సైంటిస్టులు పరిశోధన చేసిన విషయం నేను చెబుతున్నావు అంటే అది లేదు, దొంగ మాటలు చెబుతున్నావు అన్నీ. నేను ఎట్లా వింటాను?
చెప్పగా నువ్వు
నువ్వు నేను దొంగ మాటలు చెబుతాను, నువ్వు వినా, నువ్వు పొద్దుగులు అంటే నా టైం వేస్ట్ కదా. విషయం చెప్పు నువ్వు నాకు.
నీకు నేను చెప్పే
నేను అడిగింది ఏంది? నువ్వు పక్క వెళ్ళబాక, నువ్వు పక్కగా వేరే టాపిక్లోకి వెళ్ళబాక, వేరే టాపిక్ మాట్లాడదాం.
నేను పక్కకి
మా తాత ముత్తాతల చరిత్ర నీకు చెబుతా వివరంగా, మా తాత ఎవరు, మా ముత్తాత ఎవరు, మొత్తం మీ తాత ఎవడో నువ్వు కావాలని చెప్పుకో.
టాపిక్ ఇదే టాపిక్ మాట్లాడతా, నేను చెప్తా, మాట్లాడతా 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 అదే మాట్లాడతా.
నేను అంటుంది అది కాదు. ఇప్పుడు కృష్ణుడు కృష్ణుడు ద్వారకా ఆధారం ఏదో చెబుతా నువ్వు చెప్పు.
నేను చెప్పాను నేను చెప్పేది విను గురు.
ద్వారకాలో ఉన్నటువంటి ఎవిడెన్స్ ఏందో చెప్పు ముందు, ఈ తర్వాత మిగతా వాడి దగ్గరికి వెళ్దాం.
గురు గురు నేను చెప్పినాక నువ్వు చెప్పు. బైబుల్ గురించి మాట్లాడతాను నేను ఇప్పుడు, సింపుల్గా బైబుల్ గురించి మాట్లాడతా.
అరే బాబు, నువ్వు ద్వారకాలో ఎవిడెన్స్ చూపిస్తా అన్నావు కదా, మీ మీ మతానికి సంబంధించిన ఆధారం చూపిస్తా అన్నావు. ఆ ఎవిడెన్స్ ఏందో చెప్పు అన్నా. ఆ ఎవిడెన్స్ ఏందో చెప్పు ఇప్పుడు ముందు.
గురు నేను చెప్పేది విను గురు, నేను చెప్పినాక
అదే అదే ఆ ఎవిడెన్స్ చెప్పి వింటాను నేను. ద్వారకాలో మీ కృష్ణుడు సంబంధించిన ఎవిడెన్స్ ఏదో చెప్పు, నేను వింటాను అంటున్నా. చెప్పు, ఏంటో చెప్పు.
నువ్వు ఒకడే చెప్పింది వింటున్నావు కానీ నేను చెప్పేది గురు, నేను చెప్పేది విను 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 ఫస్ట్ మీ మీరు మీ ఫోర్ చూసుకుంటారా నేను గురువు నేను చెప్పేది గురువు ద్వారకా వంద
చెప్పు. అరే మతోన్మాది నువ్వు చెప్పరా వింటాను నేను. ద్వారకా సంబంధించి చెప్పి వింటాను, కృష్ణుడు ఆధారం, కృష్ణుడికి సంబంధించిన ఎవిడెన్స్ చెప్పి వింటాను.
నేను వంద చూపిస్తా. అనంత పద్మనాభుని దగ్గర వేల కోట్ల ఆస్తుంది, తెలియదు.
ఓరే కృష్ణుడు ద్వారకా అంటావు, మళ్ళీ అనంత పద్మనాభుడు అంటావు ఇంద్రా, ఏడ దొరుకుతారు మీరు? కృష్ణుడు ద్వారకా ఏదో చెప్ ఇప్పుడు ద్వారకా అన్నావు, ద్వారకాలో కృష్ణుడు కట్టించిన నగరం ఉంది సముద్రంలో అన్నావు, దాని గురించి ఎవిడెన్స్ నా దగ్గర ఇవి ఉన్నాయి అన్నావు, చెప్పు ఏంటిది ఒకటి చెప్పు.
అరే స్వామి వింటాను, నేను తెలుసుకోలే విను, ఫోర్ ఫాదర్స్ నీకు తెలియదు. అంటే బైబుల్ ఎంతమంది రాసిరు గురు? నీ బైబుల్ ఎంతమంది
వారి బైబిల్ గురించి చెప్పాలంటే నేను చెబుతాను రా వివరంగా నీకు, నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్లో మాట్లాడదాం. ఇప్పుడు ఇది ఇది ఎందుకు దాటేస్తున్నావు అంటున్నా, ఇది ఎందుకు దాటేసి పక్క వెళ్ళిపోతున్నావు, కప్పగంతేస్తున్నావు ఎందుకు?
మాట్లాడుతున్నా విను. నాకు
ఇది దీని గురించి మాట్లాడదాం ముందు, ద్వారకా గురించి అన్నాం కదా, ఆ ద్వారకాలో ఎవిడెన్స్ లేవని ఒప్పుకో, అప్పుడు వేరే టాపిక్కి వెళ్దాం.
నువ్వు
మరి నేను అబద్ధం చెప్పానయ్యా, ద్వారకాలో ఎటువంటిది ఏది లేదు, నేను గబక్కన అబద్ధం చెప్పానని ఒప్పుకో, నీ తప్పు ఒప్పుకో, అప్పుడు వేరే టాపిక్లోకి వెళ్దాం.
సరే నాకు అబద్ధం, సరే నాది అబద్ధం, అబద్ధం ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటున్నా గురు,
నీ తప్పు ఒప్పుకో, అప్పుడు వేరే టాపిక్లోకి వెళ్దాం.
ఒప్పుకుంటున్నా గురు, ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటున్నా నా నా దొంగ అంటే నేను ఒప్పుకుంటున్నా.
ఏం ఒప్పుకుంటున్నావు? ఏం ఒప్పుకుంటున్నావు? ఏమని ఒప్పుకుంటున్నావు అన్నా? ఏం ఒప్పుకుంటున్నావు?
నువ్వు ఏదంటే అది ఒప్పుకుంటా. నేను ఒక సింపుల్గా రెండే రెండు క్వశ్చన్లు అడుగుతా, దానికి
ఇప్పుడు ద్వారకాలో ద్వారకాలో ఎటువంటి రుజువులు లేవు కృష్ణుడికి సంబంధించి అని చెప్పు నీ నోటితోటి.
అరే గురు నేను చెప్పేది నువ్వు నీ ఫోర్ నీ ఫోర్ ఫాదర్స్
అరే నువ్వు చెప్పేది ఏంట్రా బాబు, నువ్వు నువ్వు నేను చెప్పేది నేను చెప్పినట్టు చెప్పు. సాంబశివరావు గారు నేను మీతో అబద్ధం చెప్పానండి, గబక్కన తొందరపడి నేను ఎటువంటి రీసెర్చ్ చేయలేదు, తెలుసుకోలేదు.
నీ ఫోర్ ఫాదర్స్
నేను ద్వారకాలో కృష్ణుడిగా కట్టించిన నగరం ఉంది సముద్ర గర్భంలో అని మీతో అబద్ధం చెప్పానని నాకు క్షమాపణ చెప్పు.
నేను తెలుసు
అప్పుడు నేను రెండో టాపిక్కి వెళ్ళిపోదాం. నువ్వు చెప్పేది మొత్తం వింటా నేను, చెప్పు ఆ మాట చెప్పు, నేను చెప్పినట్టు చెప్పు ఇప్పుడు.
ఎర్రి గుడ్డోని ముంగట తీసుకొచ్చి బంగారం పెట్టినా కూడా నాకు కనబడతలేదు అంటాడు.
అదే అదే ఇప్పుడు నువ్వు నువ్వే కదా గుడ్డోడివి, ఇప్పుడు నువ్వు గుడ్డోడు అని నేను నిరూపించా కదా, నువ్వు గుడ్డోడు అని నేను నిరూపించా కదా, ఇంకేం కావాలంటున్నా?
నేను గుడ్డోడు గుడ్డోడు ఒప్పుకుంటున్నా గురు. నీ గురు గురు నా ఫోర్
ఇప్పుడు అదే అదే ఆ సామెత నీకు అప్లై అయ్యింది కదా ఆల్రెడీ. ఇప్పుడు నేను నిరూపించాగా, నువ్వు గుడ్డోడు అని నిరూపించా కదా, నిరూపిస్తున్నా కదా ఫస్ట్ నుంచి కూడా నువ్వు గుడ్డోడు.
గొర్రె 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 నేను చెప్పేది
ఇప్పుడు ఫస్ట్ పేపర్ లేదు వాళ్ళు లెటర్ రాశారు అని అన్నావు అంటే నీకు జీరో నాలెడ్జ్. తర్వాత రెండోది ద్వారకాలో అదేదో ఉంది మా కృష్ణుడు కట్టించిన నగరం అన్నావు, దానికి సంబంధించి నీ దగ్గర ఏం లేదు, వాట్సాప్ యూనివర్సిటీ మ్యాటర్ తప్ప నీ దగ్గర ఏం లేదు.
పాపి
నువ్వు గుడ్డోడు అని చెప్పి నేను నిరూపించా ఆల్రెడీ.
ఎర్రి గొర్రె ఎర్రి గొర్రె
ఈ ఏడ దొరుకుతారా మీరు అంతా? నా టైం వేస్ట్ చేస్తారు, మీకా తెలిసావదు.
నేను మీకు గుర్తులేరు
చెబితేనేమో వినరు. మతోన్మాదులు అందరూ ఏడ దొరుకుతారా నాకు?
గురు.
ఏదో నాళ్ళారా ముందు ఒక మాట వాడు వీడు చెప్పింది వింటాం కాదు రే, చెప్పేది నువ్వు మతోన్మాదులారా.
అవులా నువ్వు నేను చెప్పేది విను.
అరే మతోన్మాదులారా, వాట్సాప్ యూనివర్సిటీలో నమ్మకాకండి, మీరు కొద్దిగా శ్రమపడి సెర్చ్ చేయండి, మీరు శ్రమపడి కొద్దిగా దాని గురించి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయండి.
నాకు అంత జ్ఞానం లేదు, నీకు జ్ఞానం ఉంది కదా, నీకు జ్ఞానం ఉందా లేదు?
అది అది ఎంతవరకు నిజం, అది అబద్ధమా నిజం అనేది ఒకసారి తెలుసుకోండి.
నేను తెలుసుకున్నా కాబట్టి
తెలుసుకొని అప్పుడు సత్యంలో బ్రతకండి రా మీరు.
వాడు వీడు చెప్పిన మతోన్మాదం అనేది వంట పట్టించుకుంటే మీకు సత్యం మీ దగ్గరకు రాదు, మీరు సత్యాన్ని గ్రహించలేరు.
ఓ ఎర్రి గొర్రె, ఓ ఎర్రి గొర్రె, నేను
మీ మనసులో కూడు కట్టుకుపోయిన ఆ మతోన్మాదాన్ని వదిలిపెట్టకపోతే మీరు ఎప్పటికీ బాగుపడలేరు.
ఎర్రి గొర్రె
ఇంకా మీరు అసత్యంలోని, చీకట్లోనే, అజ్ఞానం అంధకారంలోనే పడి చచ్చిపోతారు చివరికి. మీరు ఆ ఊబిలో ఇరుక్కొని ఆ ఊబిలోనే చచ్చిపోతారు మీరు. కాబట్టి ఇప్పుడైనా కానీ మీరు ఏం చేస్తారంటే సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి.
నరకానికి పోతా.
సత్యాన్ని తెలుసుకోవాలంటే ముందు ఆ మతోన్మాదాన్ని తీసి పక్కన బయటపడేయండి. మీ బుర్రలో గూడు కట్టుకుపోయిన మతోన్మాదాన్ని విదిలి విదిలించుకోండి, పక్కన బయటపడేయండి.
పాపి ఎర్రి గొర్రె.
అప్పుడు మీకు సత్యం బోధపడిద్ది. అది మీ మనసులో ఉన్నంత కాలం, ఆ ఉన్మాదం అనేది మీ మనసులో ఉన్నంత కాలం సత్యం అనేది మీ దగ్గరికి రాదు, మీరు సత్యాన్ని చూడలేరు.
అరే గొర్రె గొర్రె గొర్రె, ఓ గొర్రె విను, చెప్పు, నా డిబేట్గా మాట్లాడినప్పుడు డిబేట్గా మాట్లాడు.
ఏరా అది విషయం. కాబట్టి మీరు ఏంటంటే నువ్వు ఆ వాట్సాప్ యూనివర్సిటీలో తీసుకుని నా దగ్గర కథలు చెప్పొద్దు.
గొర్రె నీ
మీ సైన్స్ ఏందో, మీ విజ్ఞానం ఏందో, మీ మీ ఋషుల విజ్ఞానం ఏందో మొత్తం కూడా ఆల్రెడీ నా దగ్గర చాలా ఉంది ఇన్ఫర్మేషను.
పాప నేను వంద చూపిస్తాను, నువ్వు వంద చూపిస్తావు.
భూమిని ఏనుగులు మోసేది ఏందిరా, అటు ఇటు కదిలిస్తే అది భూకంపాలు వచ్చేది ఏందిరా బాబు. ఇదే మీ జ్ఞానం, మీరు నేర్పిన జ్ఞానం.
సరే, మరి కరోనా
జనాల్ని ఎందుకు ఇట్లా అజ్ఞానంలో తీసుకెళ్తున్నారు?
కరోనా వచ్చినప్పుడు చేసారు గురు
ఇట్లాంటి దొంగ మాటలన్నీ చెప్పి జనాలను ఎందుకు, హిందువులు ముఖ్యంగా హైందవ సహోదరులు చాలా మంచోళ్ళు తెలుసుకోండి. హైందవ సహోదరులు చాలా మంచోళ్ళు. వాళ్ళని మీరు ఈ రకంగా మోసం చేసి గ్రంథాల్లో ఉన్నది చెప్పకుండా లేనిపోయిన అబద్ధాలు చెప్పి వాళ్ళని అజ్ఞానం వైపు నడిపిస్తా చీకటిలోకి లాక్కొని పోతున్నారు.
గురు, ఎవరిని గురు
వాళ్ళని వాళ్ళ నరకానికి లాక్కొని పోతున్నారు హైందవ సహోదరులు, మంచి అయిన మంచి వాళ్ళు, విజ్ఞులైన హైందవ సహోదరులు.
ఎవరిని ఎవరు నువ్వు చూసినావా?
కాబట్టి మీ మత ఉన్మాదం అనేది పక్కన పెట్టి సత్యాన్ని తెలుసుకోండి, సత్యాన్ని పది మందికి చెప్పండి, అబద్ధాలు చెప్పకాకండి.
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నువ్వు చూసినావా? నరకానికి పోతుందంటే నువ్వు చూసినావా?
మీ గ్రంథాల్లో ఉన్నటువంటి ఈ అజ్ఞానమైనటువంటి మూఢత్వం వైపు నడిపించబాకండి, మూఢనమ్మకాల వైపు నడిపించబాకండి.
గురు నాకు బూతులు వస్తాయి, బూతులు వస్తాయి,
అది విషయం.
బూతులు వస్తాయి. సరే అన్నావు కదా, సరే తెలుసుకుంటా తెలుసుకుంటా గురు,
ముందు ద్వారకా గురించి తెలుసుకో, ద్వారకా గురించి తెలుసుకో, ఆ రోజుల్లో పేపర్ ఎట్లా రాయబడిందో తెలుసుకో.
తెలుసుకుంటా. నేను చెప్పింది నేను గురు, నేను చెప్పింది గురు.
తెలుసుకున్న తర్వాత అప్పుడు ఫోన్ చేయి నాకు. లేనిపోని అబద్ధాలు చెప్తా నాకు ఫోన్ చేయగాక, లేనిపోని అబద్ధాలు నాకు చెప్పగాక అమాయకుల దగ్గర చెప్పి వింటారు.
ఇది వంద వంద సార్లు చేస్తా, నా డౌట్ వంద సార్లు చేస్తా, వంద సార్లు చేస్తా. నేను
వంద సార్లు ఒక్క ఎవిడెన్స్ లేదు నీ దగ్గర, ఒక్క ఎవిడెన్స్ లేదు నీ దగ్గర.
పేర్లు తెలుసా నీకు?
వాట్సాప్ యూనివర్సిటీ మ్యాటర్ తప్ప నీ దగ్గర ఒక్క ఎవిడెన్స్ లేదు.
వంద పేరు
నాకు ఫోన్ చేసి నా దగ్గర ఎందుకు ఫూల్స్ అవటం అవటం తప్ప మీకు ఉపయోగం లేదు.
సరే నా దగ్గర లేదు కదా. నువ్వు గొర్రె,
నువ్వు వంద సార్లు ఫోన్ చేసినా వంద సార్లు ఫూల్ అవుతావు నా చేతిలో. నువ్వు నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, నేను గ్యాదర్ చేస్తున్నా, కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేస్తున్నా మీ మత గ్రంథాల మీద, చరిత్ర మీద.
నువ్వు వంద సార్లు ఎన్ని సంవత్సరాలు బుద్ధి నీకు? ఎన్ని సంవత్సరాలు బుద్ధి నీకు? నీకు
అందువల్ల ఏంటంటే మీలాంటి వాళ్ళు, మీలాంటి అజ్ఞానులు నాకు ఫోన్ చేసి నా చేతిలో ఫూల్స్ అవ్వటమే తప్ప ఉపయోగం లేదు దానివల్ల.
అరే నీకు ఎన్ని సంవత్సరాలు గొర్రె? అరే గొర్రె, ఎన్ని సంవత్సరాలు నీకు? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు?
కాబట్టి నువ్వు నువ్వు నువ్వేం చేస్తావు అంటే ఫస్ట్ నేను చెప్పేది నువ్వు నువ్వేం చేస్తావు అంటే ఫస్ట్ ఆ ద్వారకా గురించి, అలాగే రామసేతు గురించి ఇవన్నీ నిజమా కాదా అనేది ఒకసారి పరిశోధన చెయ్యి.
నీ వయసు ఎంత? నీ వయసు ఎంత? నీ వయసు నీ వయసు ఎంత?
మీ గ్రంథాల్లో వాటి గురించి ఏమి రాయబడిందో అది చదువు, అప్పుడు నీకు సత్యం తెలిసింది.
నీ వయసు ఎంత? నీకు చెవుడా?
అంతేగాని వాట్సాప్ యూనివర్సిటీ మ్యాటర్ పట్టుకొని నా నాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి టైం వేస్ట్ చేయటం ఎందుకు అనవసరంగా?
నీకు చెవుడా?
నువ్వు ఎదవ అవటం ఎందుకు నా చేతిలో? నువ్వు ఎదవ ఎదవన్నారా ఎదవ అవటం అవసరం అంటావా?
నీ ఆల్రెడీ సరే నేను అడిగింది, సరే నేను బెదవాలి,
నువ్వు మంచోడిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, అంతేగాని నాకు ఫోన్ చేసి నా చేతిలో ఒక ఫూల్ అవ్వాలని ఎదవ అవ్వాలని నేను కోరుకోవట్లే. కాబట్టి నువ్వు ఎదవ అవ్వక ఇప్పుడైనా.
ఓ నేను బెదవను, నేను బెదవను, నేను నీ ఫోన్ నేను అడిగింది చెప్పు గురువు.
ఫోన్ పెట్టేయి. ఏదో నువ్వు అడిగేదే, నువ్వు అడిగే అర్హత ఏడుందిరా నీకు అసలు? నన్ను ప్రశ్నించే అర్హత నీకు లేదు, నన్ను ప్రశ్నించే అర్హత లేదు నీకు.
అరే నీకేం తెలుసా బైబిల్లో? అరే మత్తయి సువార్త రెండవ అధ్యాయం నుంచి నాలుగో అధ్యాయం చూడకుండా చెప్తాను చెప్తా.
ఎందుకంటే నీ దగ్గర నీ జీరో నాలెడ్జ్, నీ దగ్గర జీరో నాలెడ్జ్ తప్ప ఏమి లేదు. నన్ను ప్రశ్నించే అర్హత నీకు ఎక్కడ ఉంది అసలు?
మత్తయి సువార్త రెండో అధ్యాయం మూడు రెండో వచనం నుంచి నాలుగో వచనం వరకు
నన్ను ప్రశ్నించే అర్హత నీకు లేదు కదా, నీకు జీరో నాలెడ్జ్ వాడివి. నువ్వు నన్ను ఎట్లా ప్రశ్నిస్తావు? నువ్వు నువ్వు అడిగి నా దగ్గర నువ్వు నా దగ్గర సమాధానం తెలుసుకోవాలి అంతే తప్ప నువ్వు నన్ను ప్రశ్నించకూడదు.
మత్తయి సువార్త పదో అధ్యాయం మూడో వచనం నుంచి ఐదో వచనం.
నువ్వు నువ్వు అడిగిన వాటికి కొన్ని ఆన్సర్లు చెప్పాను నేను ఆల్రెడీ.
నువ్వు ఏమన్నా తోపువా?
కాబట్టి నువ్వు ఇప్పుడు నోరు మూసుకొని ఫోన్ పెట్టేసి నేను చెప్పిన వాటి మీద పరిశోధన చెయ్యి, బాగుపడతావు, సత్యం అనేది తెలుసుకుంటావు.
నువ్వు తోపువా? నేను పెట్టేయా, నేను అడిగిన దానికి చెప్పాలి, లేకుండా వంద ఫోన్లు వస్తాయి నీకు. వంద ఫోన్.